హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel chinnaakkatho kasepu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? అయితే మనము ప్రీ ప్రైమరీ, ప్రైమరీ స్టేజీలో బేసిక్ లేని పిల్లలకి మనం ఎలా బేసిక్ని అందించాలి అనే అంశం మీద మనం మాట్లాడుకుంటున్నాం కదండి. అయితే మనము ఈరోజు తెలుగుకి సంబంధించి మనము పిల్లలకి ఈరోజు అచ్చులు ఆ నుండి అమ్మహ, ఈరోజు అం అహ నేర్పిస్తే అచ్చులు కంప్లీట్ అయిపోయినట్టండి. అయితే నేను ఈరోజు అం అహ రెండు మీకు చెప్తాను. నెక్స్ట్ మనము అచ్చులు హల్లులు నేర్పించకుండా అచ్చులలో ఇంకా మనం ఏ ఆ నుండి అహ వరకు ఇంకా ఏ రకంగా పిల్లలకి నేర్పించాలి ప్లేవే మెథడ్లో నేను చెప్తానని చెప్పాను కదండి. అంటే ఎవరైతే రాయని పిల్లలకి ఏ విధంగా నేర్పించాలో నేను చెప్తాను రేపటి క్లాస్లో. అయితే ఈరోజు మాత్రం అం అహ వరకు నేను చెప్తానండి. అయితే ఈరోజు క్లాస్లో పిల్లలకి మనం పిల్లల చేత ఫస్ట్ ఆ నుండి ఔ, ఓ, ఓ, ఔ ఈ మూడు అక్షరాలు అంటే ఆ నుండి ఔ వరకు రాయించాలండి ఫస్ట్. తర్వాత వాటిని చదివించాలి. చదివించిన తర్వాత వారికి ఎవరైతే రాస్తారో వారికి మరొక రెండు అక్షరాలని మనము పరిచయం చేయాలి. అలా చేసినప్పుడు పిల్లలకి ఏంటంటే నేర్చుకున్న పిల్లలకి మనం క్రొత్త అక్షరాలని వెంటనే మనము పెట్టించినట్టయితే వారికి ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది. రాని పిల్లలకి అక్కడే స్టాప్ చేసి ఎక్కడి వరకు వాళ్ళు రాస్తారో అక్కడి వరకే మనం స్టాప్ చేయాలి. మళ్ళీ వాళ్ళకి అవే అక్షరాలని మళ్ళీ పెట్టించి అవి వారిని దిద్దించాలి. వారంతట వారు స్వయంగా రాసేటట్టుగా మనము ఎంకరేజ్ చేయాలి. అలా చేస్తేనే మళ్ళీ మనము క్రొత్తవి అనేవి స్టార్ట్ చేయాలండి. అయితే ఈరోజు పిల్లలకి అం అహ ఏ విధంగా నేర్పించాలో చెప్తానండి. ఇదైతే చాలా ఈజీనే, మీ అందరికీ తెలిసిందేనండి.
చూసారు కదండి, ఈరోజు తెలుగులో అచ్చులులో లాస్ట్ రెండు అక్షరాలు అం అహ. ఆకు సున్నా పెడితే అం అలా చెప్పాలండి. ఎందుకంటే మనకు పదాలు ఎక్కడైనా వస్తాయి. అందలం అని వస్తుంది. అందలం అని వచ్చినప్పుడు ఆకు సున్నా పెడితే అన్ ద లం, లాకు సున్నా పెడితే లం, అందలం అని రాస్తారు. కాబట్టి పిల్లలకి అలా నేర్పించాలి. ఇలా మనము దిద్దించాలి. ఆ వాళ్ళకి ఫస్ట్ స్టార్టింగ్ లెటర్ ఆ, దానిని వాళ్ళు ఆకు సున్నా పెడితే అం. నెక్స్ట్ మళ్ళీ అదే ఫస్ట్ అనే రాసేసి ఆకి రెండు సున్నాలు.
ఇలా ఇస్తే అహ, అం అహ, అం అహ. ఆకు సున్నా పెడితే అం, ఆకు రెండు సున్నాలు పెడితే అహ. ఈ విధంగా నేర్పించాలి. నెక్స్ట్ మనం ఏం చేయాలంటే పిల్లల చేత 2-3 సార్లు అంటే 2-3 టైమ్స్ ఆ నుండి అహ వరకు చదివించాలి, బాగా చదివించాలి. ఎందుకంటే వారికి అక్షరాలను గుర్తుపట్టాలి, వారు రాయాలి, మన హెల్ప్ లేకుండా వాళ్ళు రాయాలి. బాగా చదివితే ఏమవుతుందంటే వాళ్ళని చదివించడం వలన వారు నీట్గా అంటే రాస్తారు, ఏ అక్షరం తర్వాత ఏ అక్షరం వస్తుంది అనేది వారికి తెలుస్తుంది అన్నట్టు. కాబట్టి అలా ప్రాపర్గా రాయడానికి, తప్పులు లేకుండా రాయడానికి ఇది చదవడం అనేది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది పిల్లలకి. కాబట్టి మనము ఇలా నేర్పించాలి. అం ఆకు సున్నా పెడితే అం, ఆకు రెండు సున్నాలు పెడితే అహ, అం అహ, అం అహ. ఈ రకంగా మనము పిల్లలకి నేర్పించాలి. అయితే రేపటి క్లాస్లో అచ్చులలో ఈ ఆలు మనము ఇలా నేర్పించినా కూడా ఏ పిల్లలకైతే రావట్లేదో వారికి మాత్రం నేను రేపు ఒక మెథడ్ని మీకు చెప్తానండి. ఆ మెథడ్లో కూడా ఒకసారి మనము ట్రై చేద్దాం, ఓకేనా అండి? అది నేర్పిస్తే మాత్రం ఖచ్చితంగా నేర్చుకుంటారు పిల్లలు. ఎవరైతే చాలా స్లోగా ఉంటారో స్టడీస్లో వారికి ఆ మెథడ్ అర్థమవుతుంది. కాబట్టి మనం అదొకటి నేను మీకు రేపటి క్లాస్లో చెప్తానండి, ఓకేనా అండి? ఇది తెలుగుకి సంబంధించింది. అయితే ఈ అమ్ అహ స్లేట్ పైన మనం పెట్టించి దిద్దించాలి. నెక్స్ట్ స్లేట్ మీద బాక్సెస్ డ్రా చేసి, అంటే ఒక లైన్స్ డ్రా చేసి, డబ్బాలు అంటారు కదా, అవి స్లేట్ మీద బాక్సెస్ డ్రా చేసి దాంట్లో రాయించాలి. ఒక్కొక్క బాక్స్లో అమ్, ఒక బాక్స్లో అహ, అలా రాయించి నెక్స్ట్ వారికి నోట్బుక్లో మనం అవి పెట్టించి వారిని అవి చూసుకుంటూ రాయమని చెప్పాలి. ఇది తెలుగుకు సంబంధించిందండి. అయితే మనం ఇంగ్లీష్లో చూసినట్టయితే మనము A to D words పిల్లలకి నేర్పించామండి. Apple, ant, aeroplane, B for ball, bat, buffalo, C for cat, C for cot, C for carrot, D for dog, D for doll, D for duck. ఇవి నేర్పించాం. అయితే ఇవి పిల్లలకి మనము డైలీ డిక్టేషన్ చెప్పాలండి, వారిని చదివించాలి. నెక్స్ట్ డిక్టేషన్ కూడా మనం పెట్టాలండి. డిక్టేషన్ రాయించడం వలన పిల్లలకి మిస్టేక్స్ లేకుండా, స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా వారు రాయగలుగుతారు, ఓకేనా అండి? నెక్స్ట్ మనము పిల్లలకి Missing letters నేర్పించాం కదండి. Missing letters
యాపిల్, యాంట్, ఇలా మనము ఫిల్ ఇన్ the blanks చూసారు కదా, చిన్న అంటే డాష్లు మనము పిల్లలకి ఇలా చెప్పి, అంటే మిస్సింగ్ లెటర్స్ మనం కొన్ని లెటర్స్ని మనం రాయకుండా ఆ లెటర్స్ ఏమొస్తాయో అక్కడ ఆ బాక్స్లో అంటే ఆ లైన్స్ మీద వాళ్ళు రాయాలి, ఆ డాష్ల మీద వాళ్ళు రాయాలి. కాబట్టి ఈ రకంగా మనము ఏ వర్డ్స్ బి వర్డ్స్ నేర్పించాము. అయితే ఈరోజు సి అండ్ డి వర్డ్స్ని మనము నేర్పిద్దాం, పిల్లలకి నేర్పించుదాం. అయితే పిల్లలకి ఇంగ్లీష్లో చూసినట్టయితే fill in the missing, fill in the missing letters. మనం ఏం చెప్పుకున్నాము? C words, C dash T అంటే సిఏటి క్యాట్. మరి కాట్ వస్తుంది, C O dash C O T cot. Next carrot, C A dash dash O T అంటే C A R R O T carrot. Next D O dash D O G dog, D O dash dash అంటే ఇక్కడ 2 వచ్చాయి డాషెస్ కాబట్టి డోల్. నెక్స్ట్ వచ్చేసరికి D U dash K D U C K duck. అంటే ఈ రకంగా చూడండి. First fill in the missing letters. C O T C A T cat, C O T ఇక్కడ ఒకటి నేను ఎగ్జాంపుల్ చూపెడుతున్నానండి. C A T cat. Next C O T cot, C A R R O T carrot, D O G dog. ఎందుకంటే ఇక్కడ ఓన్లీ 1 వచ్చింది డాష్, ఇక్కడ డిఓఎల్ఎల్ డాల్. ఇక్కడ ఏం పిల్లలు కన్ఫ్యూజ్ అవ్వడానికి అవకాశం లేదు, ఎందుకంటే ఇక్కడ డిఓజి అంటే ఒకటే వచ్చింది, ఇక్కడ D O L L doll. Next D U C K duck. ఈ రకంగా పిల్లలకి మిస్సింగ్ లెటర్స్ అనేవి నేర్పించాలండి. ఓకేనా అండి? మరి రేపు పిక్చర్స్ని మనము పిల్లలకి డ్రా చేసి వాటి నేమ్స్, పిక్చర్ నేము
రాసేటట్టుగా మనము పిల్లలకి రేపటి క్లాస్లో నేను మీకు చెప్తానండి. ఓకేనా అండి?
అయితే పిల్లలకి స్టడీస్తో పాటు మనము గుడ్ మేనర్స్ కూడా నేర్పిస్తున్నాం కదండి. అయితే మనం ఫస్ట్ మనము పిల్లలకి విష్ చేయించాలి, అంటే పేరెంట్స్కి విష్ చేయాలి, ఇంటికి ఎవరైనా గెస్ట్స్ వచ్చినప్పుడు వారికి విష్ చేయించాలి. నెక్స్ట్ టీచర్స్కి, స్కూల్లోకి వెళ్తే టీచర్స్కి రెస్పెక్ట్ ఇవ్వాలి అనేది మనం నేర్పించాం పిల్లలకి. అయితే ఈరోజు పిల్లలకి మనము మన ఇంట్లో ఎవరైనా అంటే అమ్మమ్మలు, తాతయ్యలు, పిల్లలకి నానమ్మలుకి తాతయ్యలు ఉంటారు కదండి, పిల్లలకి గ్రాండ్ పేరెంట్స్ అయితే ఉంటారు కదా. అయితే అలాంటి వాళ్ళకి వాళ్ళు అంటే పెద్దవాళ్ళు కాబట్టి చిన్న పిల్లలకి ఏదో ఒక చిన్న పని చెప్తారండి. అప్పుడు పిల్లలు, కొంతమంది పిల్లలైతే చక్కగా తెచ్చిస్తారు. ఏవైనా వాటర్ అడిగినా, లేకపోతే ట్యాబ్లెట్స్ బాక్స్ తీసుకురమ్మంటే తీసుకొస్తారు, లేకపోతే ఇంకా హ్యాండ్ స్టిక్ అందించడము ఇలాంటివి చేస్తారు. అయితే కొంతమంది పిల్లలు మాత్రము, నీకు నేనేమైనా సర్వెంట్నా, నేనెందుకు చేయాలి నీకు అని అంటారు. చిన్న మాటే కానీ అది చాలా బాధపడే మాట. చిన్న పిల్లలు, ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ పిల్లలైనా సరే ఇలాంటి మాటలు కొంతమంది పిల్లలు మాత్రం మాట్లాడతారండి. అయితే అది మనము పేరెంట్స్ గమనించుకోవాలి, పిల్లలు ఏం మాట్లాడుతున్నారు పెద్దవాళ్ళతో అనేది మనము గమనించాలండి. వారు మాట్లాడేటప్పుడు మనం ఏమీ వారికి పెద్ద క్లాసెస్ తీసుకోవాల్సిన అవసరం లేదండి. జస్ట్ వారు ఆడుతూ పాడుతూ అమ్మమ్మలతో, తాతయ్యలతో, నానమ్మలతో మాట్లాడేటప్పుడు మనము కొంచెం అబ్జర్వ్ చేయాలండి, పిల్లలు ఏం మాట్లాడుతున్నారు, ఎలా మాట్లాడుతున్నారు అనేది. అయితే వారు ఏదైనా చిన్న పని చెప్పినప్పుడు చేయమని చెప్పాలండి. ఎందుకంటే అది నేర్పించాలి పిల్లలకి. పెద్దవాళ్ళు కాబట్టి వారు తెచ్చుకోలేరు. ఒకవేళ తెచ్చుకున్నా వీళ్ళు చిన్న పిల్లలు కాబట్టి ఫాస్ట్గా తెస్తారనే ఉద్దేశంతో వాళ్ళు చెప్తారు. దానికి నేను సర్వేట్నా అనే ఒక చిన్న మాట వారిని ఎంతో హర్ట్ చేస్తుంది. వీళ్ళ మీద ఉన్న ప్రేమ అంటే గ్రాండ్ సన్ అయినా కానివ్వండి, గ్రాండ్ డాటర్స్ అయినా కానివ్వండి, వాళ్ళ మీద ఉన్న ప్రేమ కొంచెం తగ్గించుకుంటారు. వాళ్ళు ఎంతో ప్రేమగా ఉంటారు. మనవరాళ్ళు మన్వర్లు అన్నప్పుడు ఎవరైనా ప్రేమగానే ఉంటారు కదండి. అయితే ఈ చిన్న మాటతో వారు ఎంతో హర్ట్ అయ్యి వారి ప్రేమను కాస్త కొద్దిగా తగ్గిస్తారు. ఎందుకంటే ఈ చిన్న మాట వలన. కాబట్టి అలా బంధాలు అనేవి కొంచెము పిల్లల వలన దూరం అవ్వకుండా మనము పిల్లలని జాగ్రత్తగా గమనిస్తూ వారికి హెల్ప్ మనకు వీలైనంత వరకు హెల్ప్ చేయమని చెప్పాలి. అంటే పిల్లలు చదువుకునేటప్పుడు అలా మధ్య మధ్యలో చెప్పినప్పుడు కాదు, కానీ ఖాళీ టైంలో ఉన్నప్పుడు పిల్లలు వారు పెద్దవాళ్ళకి, ఇంట్లో ఉన్న వాళ్ళకి హెల్ప్ చేయడం అనేది మనం నేర్పించాలి. అలా చేసినప్పుడు బయటికి వెళ్ళినప్పుడు కూడా ఎవరైనా పెద్దవాళ్ళు, అంటే చాలా పెద్దవాళ్ళు, వారికి ఏదైనా రోడ్డు క్రాస్ చేసే విషయంలో కానివ్వండి, బస్సులో మనం సీటు ఇచ్చే విషయంలో కానివ్వండి, ఇలా మనము వారికి రెస్పెక్ట్ ఇవ్వగలుగుతాము. మనము లేచి వాళ్ళని కూర్చోమనడము, అలా పిల్లలు నేర్చుకుంటారు. కాబట్టి పిల్లలు పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడం అనేది నేర్పించాలి. అయితే అలా చిన్న మాటనే ఎంతో హర్ట్ చేస్తుంది కాబట్టి అలాంటి చిన్న మాటలు కూడా రాకుండా పిల్లలకి మనము చెప్పాలి. ఎందుకంటే గ్రాండ్ పేరెంట్స్ పిల్లలకి ఎన్నో తీసుకొస్తారు. వాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు వీళ్ళ కొరకు, పిల్లల కొరకు వాళ్ళ మనీ ఎంతో స్పెండ్ చేసి వారికి తీసుకొస్తారు. మరి వాళ్ళు తీసుకొచ్చే క్రమంలో వాళ్ళైతే అనుకోరు కదా, నేను సర్వెంట్నా అని అనుకోరు కదా గ్రాండ్ పేరెంట్స్. కాబట్టి మనం కొన్ని వాటర్ ఇవ్వడము, లేదంటే మెడిసిన్ బాక్స్ అందివ్వడము, లేకపోతే హ్యాండ్ స్టిక్ అందించడము, ఇలా చిన్న చిన్నవి చేసినప్పుడు మనం కూడా అలా ఫీల్ అవ్వద్దు అని మనము పిల్లలకి నేర్పించాలి. ఎందుకంటే పిల్లలకి తెలియదు కదండి. కాబట్టి అవన్నీ కూడా మనము చిన్నగా అంటే డైలీ యాక్టివిటీస్లో ఇవి కూడా ఒక నేర్పించాలి పిల్లలకి. ఓకేనా అండి? మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మరి మీరు లైక్స్ కంపల్సరీ ఇవ్వండి అండి. మీకు నచ్చితే లైక్ చేయండి. ఎందుకంటే మీ లైక్స్ వలన ఇంకా మరికొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. కాబట్టి మీరు తప్పకుండా మీకు నచ్చితే లైక్ ఇవ్వండి. ఓకేనా అండి? మరి మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి. Thank you.